Now I would like to invite Doctor Harshita Madam, P H C Tekmal, to come to the dais. Now I would like to invite Madam Soumya, veterinary doctor, to come to the dais. Now I would like to invite T U W J గౌరవ అధ్యక్షులు ఆనంద్ గారు to come to the dais. Now I would like to invite T U W J Tekmal Mandal అధ్యక్షులు యాదయ్య గారు to come to the dais. T U W J మాజీ అధ్యక్షులు భాగయ్య గారు to come to the dais. Now to felicitate to felicitate Doctor Harshita.
మీ ముందుకు వచ్చా. మీరు మా కాలంలో మేము ఎక్కడున్నామో అక్కడే నిలిచిపోయారా అని దానిని. సేఠ్జీకి చదువు అంటే చాలా ఇష్టం. సేఠ్జీ రోజు చదివి నాకు వినిపించేవాడు. సేఠ్జీ ఒకరోజు సాగర్కి వెళ్ళాడు. అక్కడ ఆడది చదువుకుంటేనే కుటుంబం బాగుపడుతుందని తెల్లజాతి మనిషి సేఠ్జీకి చెప్పింది.
సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానితులు చేసి ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన టీ టీయూడబ్ల్యూజే వారికి ధన్యవాదాలు. మాకు ఈరోజు సన్మానించినందుకు ముఖ్యంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే ఈరోజు మనం ఎన్ని మహిళా దినోత్సవమే జరుపుకుంటున్నామా? పురుషుల దినోత్సవం ఇప్పటివరకు ఎప్పుడైనా విన్నారా? మరి ఎందుకు లేదు వాళ్ళకి పురుషుల దినోత్సవం?
ఈ సమాజంలో ఏ ఏ వర్గమైతే బలంగా తొక్కబడిందో వాళ్ళు ఉద్యమం చేసారు. ఏ వర్గమైనా సరే ఉద్యమం చేసినప్పుడు ఏమైంది? ఆ హక్కుల సాధన కొరకు ఉద్యమం చేస్తే ఆ రోజు హక్కులు సాధించడం జరగడం వల్ల ఆ రోజు మహిళా దినో ఆ రోజు మహిళలు సాధించిన స్వతంత్రం అన్నట్టు ఒక దినోత్సవం పెట్టారు. మనం ఇంకా ఇంకా రెండు వందల సంవత్సరాలు ఇలా మహిళా దినోత్సవం జరుపుకుంటే పోతాం తప్ప దాంట్లో ఏమీ మార్పు రాదు. ఎందుకు రాదు? పురుషులు మనల్ని అణదొక్కుతున్నారా? ఎవరు తొక్కుతున్నారు? మనకు మనమే తొక్కుకుంటున్నాం. ఎవరికి ఎవరి శత్రువులు కాదు. ఇందులో ఏమైందంటే మన ఆలోచన అనేది ఎప్పుడు నెగిటివిటీ ఉంటుంది. చూడండి, మీరు ఇంతమంది ఉన్నారు, తల్ అందరం చివరికి ఎవరైతే మీరు అందరు తల్లులు అవుతారు, అందరికీ కుటుంబాలు ఉంటాయి. ప్రపంచంలో ఏ జీవైనా ప్రాణం పొందాలంటే ఏంటి? తల్లే జన్మనివ్వాలి, అవునా? ఆ జన్మనిచ్చినప్పుడు మన పురుషులు నచ్చట్లేదంటే అప్పుడే గొంతు పిసికితే పోతారు కదా, ఉండనే ఉండరు కదా, జాతే ఉండదు కదా. అలా ఉండదు. మనం ఈ సమాజంలో మగవాళ్ళు ఆడవాళ్ళు అనేది రెండు జాతులు, కలిసి జీవించాలి, కలిసి పోరాడాలి, కలిసి ఈ సమాజంలో జీవిస్తేనే సరైన ఫలితాలు పొందగలం. వాళ్ళు మనం సమానం అనడానికి ఎటు లేదు. మనకున్న లక్షణాలు వేరుంటాయి, వాళ్ళకున్న లక్షణాలు ఉంటాయి. వాళ్ళు మధ్యాహ్నం రాత్రి పన్నెండు ఒకటి గంటలకు పోయినా వాళ్ళని ఎవరు చూడరు, ఏమనరు. కానీ అదే మనం పన్నెండు ఒకటి గంటలకు పోగలుగుతామా రాత్రి? నేను ఈవెన్ ఈవెన్ ఇన్స్పెక్టర్ అయినా నేను కూడా పోగ పోలేను. ఎందుకు కారణము ఆలోచించాలి, ఎందుకు పోవట్లేదు? ఆడదానికి శరీరం అనేది, క్యారెక్టర్ అనేది ప్రాపర్టీ, ఆస్తి. మగవాడికి ఏం ఆస్తి? మీ పిల్లని ఇవ్వాలనుకున్నాను అనుకో, మగవాడికి ఏం చూస్తారు? మహేష్ బాబు లాగా ఉన్నాడని చూస్తారా? చూస్తారా? చూడరు. భూమి ఎంత ఉంది, ఇల్లు ఎంత ఉంది అని ఆలోచిస్తారు. ఆడపిల్లకి ఏం చూస్తారు? క్యారెక్టర్ బాగుందా, అమ్మాయి చా చాలా బా మంచిగా ఉందా, అందంగా ఉందా అని చూస్తారు. అంటే మన ప్రాపర్టీ ఒక రకంగా ఉంది సమాజంలో, వాళ్ళ ప్రాపర్టీ ఒక రకంగా ఉంది. వాళ్ళ ప్రాపర్టీని దొంగలించుకుంటే ఈజీ, కానీ మన ప్రాపర్టీని దొంగలిస్తే, ఏదన్నా అవమానపరిస్తే అది ఒక జాతినే పాడైపోతుంది. కాబట్టి మనకు ముఖ్యమైన మన క్యారెక్టర్ని ఎవరు కాపాడాలి? మనమే కాపాడుకోవాలా? మనం కాపాడుకోవాలంటే ఎట్లా? ధైర్యంగా ఉండాలా లేదా? మనం అధైర్యవంతులు అన్నప్పుడే కదా మన మీద వచ్చి పడేది. పులిని చూసి ఎవరైనా భయపడతారా లేదా? నువ్వు ఎప్పుడైనా పులి చంపే చూసే చూసినావా? చూడలేదు. పులి చంపుతుంది, కొరక తింటుంది అనేది ముందే భయపెట్టిచ్చేసారు.
కృతజ్ఞతలు. ఇక్కడ పిల్లలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. నేను చెప్పవలసిన పాయింట్స్ అన్ని మా సిఐ మేడం గారు చెప్పారు. Thank you so much. ఒక వాల్యుబుల్ మెసేజ్ ఇచ్చారు చిన్నపిల్లలకి. అయితే ఇప్పుడు పిల్లలందరూ మంచిగా డ్యాన్స్ చేశారు, సాంగ్స్ పాడారు. ఒక ఉమెన్, ఒక అమ్మాయి ఏం చేయగలుగుతుందో పుట్టిన పుట్టుక నుండి తన బాధ్యతలన్నీ మీరు డ్యాన్స్ రూపంలో మాకు చెప్పారు. కానీ ఆ ఆ బాధ్యతలన్నీ మనం చేయాలి అని అంటే మనం ఫిజికల్గాను మెంటల్గాను స్ట్రాంగ్ ఉండాలి, అవునా కదా?
అవును మేడం.
శక్తి లేకపోతే మనం పని చేయగలమా? ఆకలి తినకపోతే మనము మాట్లాడగలమా?
అవన్నీ మనకి పౌష్టికంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చిన్న యవ్వన ఏజ్లోనే మీరందరూ మంచిగా ఆహారం తీసుకొని స్ట్రాంగ్గా ఉండాలా లేదా? నేను మంచి చదువుకోవాలన్నా కానీ, మంచి పనులు చేయాలన్నా కానీ, ఎగ్జామ్స్ రాయాలన్నా కానీ ఆరోగ్యం ఇంపార్టెంట్.